నమస్తే, welcome to hit T V. నేను మీ నిహాల్. సో ప్రజెంట్ మన దగ్గర ఎంజెడ్ఏ అస్కరీ ఎండి unani గారు ఉన్నారు. సో సార్తో ఒకసారి మనం మాట్లాడదాం. మీకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ కింద వీడియోలో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ తరపున మేము ఎంజెడ్ఏ అస్కరీ గారిని అడుగుతాం. నమస్తే sir, welcome to Hit T V.
Hi అమ్మా.
ఎస్ సార్, మాకు కొన్ని మెసేజెస్ వచ్చినాయి మా హిట్ టీవీకి. ఆ మెసేజ్ ఒకసారి మీకు ఒకసారి తెలియజేస్తారు. సెన్సిటివ్ పిన్నీస్ అంటే ఏంటి? చాలా సందర్భాల్లో మీరు కూడా చెప్పారని మాకు మెసేజ్ వచ్చింది. సెన్సిటివ్ పిన్నీస్ అని మీరు చాలా సందర్భాలు చెప్పారంట. అసలు సెన్సిటివ్ పిన్నీస్ ఏంటంటే అంటే ఏంటి? దానికి సెక్స్లో ఎలాంటి సమస్యలు వస్తాయి? సమస్యలు వచ్చినప్పటికీ unani ఏమైనా ట్రీట్మెంట్ ఉందా? ట్రీట్మెంట్ ఉంటే టెంపరీ ట్రీట్మెంటా లేకపోతే పర్మనెంట్ ట్రీట్మెంట్? ఒకసారి మా వ్యూవర్స్ చెప్పండి.
హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ ఎంజెడ్ఈ అస్కరి. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి, హైదరాబాద్లో ఉంటుందండి. గత ముప్పై సంవత్సరాల నుండి నేను మగవాళ్లలో అంగస్తంభన తగ్గిన, సెక్స్లో పవర్ తగ్గిన, కామ కోరికలు తగ్గిన, అలాగే అంగం సైజ్ ఆకారం పాడైపోయినా దాన్ని చూస్తానండి. సంతానం లేమి సమస్య, ప్రాస్టేట్ గ్లాండ్ పెరిగిపోయినా సర్జరీ లేకుండా ట్రీట్మెంట్ ఉంది మా దగ్గర. సుఖ వ్యాధులు, జెనిటల్ హర్పిస్, గనేరియా, సిఫిలిస్ చూస్తానండి. అలాగే మూత్రంలో మంట, chronic U T I, urine tract infection, మూత్ర సంచి మీద వాపు, సిస్టైటిస్, ఇట్లాంటి సమస్యలకు చూస్తానండి. మా బ్రదర్ ఇవాళ అడిగినట్టు మా నేను చాలా సంవత్సరాల నుంచి వీడియోలు చేస్తున్నాను కదండి, మాకు తరచుగా వచ్చే క్వశ్చన్స్ ఇట్లాంటివే. ఎందుకంటే మేల్కి సంబంధించిన సమస్యలకి నేను పరిష్కారం అంటే మా దగ్గర ట్రీట్మెంట్ ఉంది కాబట్టి అట్లాంటి సమస్యలు మాకు క్వశ్చన్స్ వస్తాయి. ఇవాళ మా బ్రదర్ అడిగిన, యాంకర్ గారు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సెన్సిటివ్ పెన్నిస్ అంటే ఏంటిది, ఈ ఈ సమస్యకు మీనానిలో ఎట్లాంటి పరిష్కారం ఉంటుంది, ఉంటే తాత్కాలికంగా ఉంటుందా లేకుంటే శాశ్వతంగా దీంతో బయటపడొచ్చా లేదా అనేది. వల్ల సెన్సిటివ్ పెన్నిస్ అంటే అసలు ఏంటిదంటే, చాలామంది పెళ్ళిళ్ళు చేసుకున్నాక సెక్స్ చేసినప్పుడు మన అంగం పెట్టక ముందే వీర్యం బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. రతిలో పాల్గొనక ముందే ఫోర్ ప్లే చేసేటప్పుడే ఆమె చేయి తగిలినా, తొడలు తగిలినా, యోని తగిలినా అప్పటికి వీర్యం బయటికి వచ్చేస్తుంటుంది.
ఓకే.
దీనికే సెన్సిటివ్ పెన్నిస్ అంటారు. ఇది చాలా కామన్గా ఈ మధ్యకాలంలో ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ మగవాళ్ళలో ఈ సమస్య ఉంటుంది. ఇప్పుడు ఇది ఈ సమస్యకు చాలామంది డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి, సార్ నాకు ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్ ఉందని ట్రీట్మెంట్ తీసుకుంటారు. డాక్టర్లు కూడా కొందరు సరిగా డయాగ్నోస్ చేసుకోక చేయక ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్ సమస్యకు ట్రీట్మెంట్ ఇస్తుంటారు. ఇది ఉన్నది సెన్సిటివ్ పెన్నిస్.
ఓకే.
ఈ సెన్సిటివ్ పెన్నిస్ పోదు. ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్ ఇచ్చే మందులు ఇస్తే సెన్సిటివ్ పెన్నిస్ అనే సమస్య పోదు. ఈ సమస్య అలాగే ఉంటుంది, వాళ్ళకి వెంట అంటుతూనే ఉంటుంది. సెక్స్ చేసినప్పుడల్లా ప్రయత్నిస్తుండగానే, సెక్స్ చేయడానికి ప్రయత్నించినప్పుడల్లా వీర్యం తన్నుకుంటూ బయటికి వచ్చేస్తుంటుంది. అప్పుడు భార్యాభర్తల మధ్య మనస్పర్ధాలు పెరిగి గొడవలు మొదలవుతాయి.
ఓకే.
అసలు సెన్సిటివ్ పెనిస్ అంటే ఏంటిది, ఇది ఎందుకు వస్తుంది, ఎలా పోతుంది చెప్తాను. అసలు సెన్సిటివ్ పెనిస్ అంటే ఈ అంగం ముందు భాగము, ఈ మొండ ఉంటుంది కదా, గ్లాన్స్ అంటారు దీనికి. ఈ భాగంలో స్పర్శ బాగా పెరిగిపోతుంది. అసలు సెక్స్ చేసేటప్పుడు దేవుడు మనకేం చేశాడంటే, మన అంగం యోనిలో ప్రవేశపెట్టాక యోనిలో ఎట్లా కదులుతుంది, ఎక్కడెక్కడ అక్కడ ఎక్కడెక్కడ కండరాలు మన మన అంగానికి తాగుతున్నాయో అవన్నీ మనకు బ్రెయిన్లో తెలుస్తుంటుంది. అది అంటే ఇది సెన్సేషన్ ఉండాలా, సెన్సిటివ్ ఉండాలా.
ఓకే.
ఇది సెన్సిటివ్ హైపర్ అయినప్పుడు సెన్సిటివ్ సమస్య. అంటే ఈ ఇక్కడ ఉన్న నరాలు సెన్సిటివ్గా ఉండాలి, లేకపోతే సెక్స్లో ప్రెజర్ కల కలగదు, ఆనందం రాదు, ఉత్సాహం రాదు. కానీ అది ఆ స్పర్శ అతిగా అయినప్పుడు మాత్రం సమస్య మొదలవుతుంది. ఏంటంటే మన చేయి తగిలిన బాత్రూంలో స్నానం చేసేటప్పుడు సబ్బు ఇక్కడ పెడుతున్నా పెట్టుకుంటున్నప్పుడు వీర్యం బయటికి రావటం, లేకుంటే మన పార్ట్నర్ చేయి మన అంగం మీద రావటం వల్ల వీర్యం తన్నుకుంటూ బయటికి రావటం, లేదా ఇక్కడ బట్టలు తగిలినా కూడా మన కులోత్స్ అండర్వేర్ తగిలినా కూడా వీర్యం బయటికి వచ్చేయడం జరుగుతుంది. ఈ భాగంలో ఏంటంటే ఇక్కడ నరాలు చాలా వేల సంఖ్యలో నరాలు వచ్చి ఇక్కడ రెండు అయిపోతాయి. అక్కడ కొన్ని ఒక కెమికల్ మాటి మాటి చెప్తుంటాను, సబ్స్టెన్స్ పి అనే కెమికల్ బాగా కూడుకొని ఉంటుంది ఇక్కడ. ఆ కెమికల్ కూడుకోవటం వల్ల ఆ స్పర్శ పెరిగిపో ఇక్కడ ఉన్న స్పర్శ సెన్సేషన్ పెరిగిపోతుంది. ఆ కెమికల్ అక్కడ ఎందుకు కూడుతుంది అని అడిగితే ప్రథమంగా దానికి మేజర్ కాజ్ హస్తప్రయోగమే.
ఓకే.
హస్తప్రయోగం ఇలా బాగా చేస్తుంటాడు. చేసి చేస్తున్నప్పుడల్లా దీనికి రాపిడి, దీనికి ముట్టుకోడు, దీనికి రాపిడి చేస్తుంటాడు. చేసినప్పుడు ఇక్కడ ఆ కెమికల్ వచ్చి బాగా కూడుకుంటుంది. కొందరికి ఏంటంటే ఫైమోసిస్ అనే సమస్య, పొర చర్మం పైకి రాదు, ఈ పొర చర్మం పైన అంటుకొని ఉంటుంది. వాళ్ళకు కూడా సెన్సిటివ్ పెనిస్ వచ్చే సమస్య వాళ్ళకు కూడా రావచ్చు ఇట్లాంటి సమస్య. అతిగా హస్తప్రయోగం చేసే వాళ్ళకు కూడా సెన్సిటివ్ పెనిస్ అనే సమస్య తరచుగా వాళ్ళకు వేధిస్తుంటుంది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ కెమికల్ కూడుకుంది కాబట్టి ఆ కెమికల్ ఇక్కడ నుంచి అంటే ఇక్కడ నుంచి మనం ఆ క్లియర్ చేయకపోతే ఆ కెమికల్కు ఆ సమస్య అలాగే ఉంటుంది. ఇప్పుడు ప్రీమాచ్యూర్ ఎజాక్యులేషన్ కోసం నేను ట్యాబ్లెట్ వేసుకున్నాను అనుకో, క్యాప్సల్స్, ఇది పోదు, ఈ సమస్య క్లియర్ చేసే వరకు పోదు.
Okay.
ఇప్పుడు యునానీలు ఏంటంటే ఈ ఇక్కడ ఉన్న సబ్స్టెన్స్ పి అనే కెమికల్ తగ్గించడానికి, సెన్సేషన్ తగ్గించడానికి ఓరల్ మెడికేషన్స్ ఉంటాయి. ఇక్కడ లోకల్ పెట్టడానికి, ఇక్కడ అప్లికేషన్ చేయడానికి, సెన్సేషన్ తగ్గించడానికి కొన్ని కెమికల్స్ ఉంటాయి.
ఓకే.
సైడ్ ఎఫెక్ట్ ఉండకుండా ఉంటాయి, ఏ సైడ్ Effect ఉండదు.
Okay. ఓకే.
ఒక అరవై రోజులు మందులు వాడుకున్నాడు అనుకోండి, సెన్సిటివ్ పెనిస్ అనే సమస్యతో శాశ్వతంగా బయటపడవచ్చు, మళ్ళీ సమస్య మీకు రాకుండా ఉండదు.
ఓకే. ఓకే.
ఇది హస్తప్రయోగం చేసే వాళ్లకు, బోర్ల పండుకునే అంగానికి బెడ్తో రాపిడి చేస్తే, ప్రోన్ మాస్టర్బేషన్ చేసే వాళ్లకు ఈ సమస్య తరచుగా మా దగ్గర వచ్చే కేసులు sensitive penis, sensitive penis, sensitive penis, sensitive penis. పొద్దున్న లేస్తే సాయంత్రం విని విని మాకు కూడా ఈ మధ్య కాలంలో చాలామంది నా వీడియోలు చూసి డయాగ్నోసిస్ చేసుకుంటున్నారు, సార్ నాకు సెన్సిటివ్ పెనిస్ అనే సమస్య ఉంది. ఎలా చెప్పుకుంటున్నాం అంటే మీ వీడియోలు చూసిన తర్వాత క్లారిటీ వచ్చింది సార్.
ఓకే.
ఈ సమస్య వస్తే తప్పనిసరిగా యునానిలో, ఇదేనికి నేను మళ్ళీ చెప్తున్నాను, బాధ్యతతో చెప్తున్నాను, యునానీలో మాత్రం చక్కటి పరిష్కారం, శాశ్వత పరిష్కారం మీకు లభించవచ్చు, మీరు లభిస్తుంది, మీరు బయటపడవచ్చు.
ఓకే.
విన్నారు కదండి. మీకు ఇట్లాంటి సమస్య ఉంటే మా ప్రేక్షకులకు హస్తప్రయోగం ఎందుకు చేస్తారని నేను అడిగితే అడిగాను, ఎందుకంటే తప్పులేని చేస్తారు సహజంగా. హస్తప్రయోగం అనేది చెడు వ్యస వ్యసనం మీకు అలవాటు ఉండి ఉంటే అది మానేసుకోండి. ఈ సమస్య వచ్చింది కాబట్టి దీనికి ట్రీట్మెంట్ తీసుకొని ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో వరల్డ్ వైడ్గా ఎక్కడున్నా ఏ మూలానున్నా పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని నాతో మాట్లాడవచ్చు. లేదా దగ్గరలో సౌలభ్యం ఉంటే, సౌకర్యంగా ఉంటే నాతో వచ్చి కలిసి మీరు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు అండి.
Thank you sir.
నమస్తే.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.